Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ఇంకా ఎవరికైతే రైతులకు జమ కాలేదో వారందరూ కూడా వెంటనే ఈ ఒక పని చేశారంటే వారి యొక్క ఖాతాలో అంటే ఒక గంట లోపల కూడా నేరుగా ఇంకా డబ్బులు జమ కాని రైతుల ఖాతాలో కూడా డబ్బులు అనేది కూడా అందజేస్తామని అయితే ఈ కే కేంద్ర ప్రభుత్వం రైతులకు శుభవార్తనైతే చెప్పింది. అలాగే ఎలా చేస్తే ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో జమ అవుతాయి, ఏ రైతులకి డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్ పదహారు విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేయడం జరిగింది. రైతుల ఖాతాలు ఇంకా ఎవరికైనా జమ కానట్లయితే వెంటనే కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అనేది కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేశారంటే మీకు పూర్తి వివరాలు అనేది కూడా అక్కడ కనిపిస్తాయి. అలా కనిపిస్తున్న రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. వెంటనే కూడా ఇంకా ఎవరైనా ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నట్లయితే పెండింగ్ అనేది కూడా ఉన్నట్లయితే కేంద్ర ప్రభుత్వం మరొక అవకాశం అయితే రైతులకు ఇచ్చింది. ఈకేవైసీ అనేది కూడా వెంటనే చేశారంటే మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. అలాగే పదిహేడో విడతకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా వచ్చింది. ఎవరైతే రైతులకు పదహారు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అయ్యాయో వారి యొక్క ఖాతాలో మాత్రమే పదిహేడో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా జమ అవుతాయని అయితే తెలిపింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.